సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. సామూహిక, వ్యక్తిగత సమస్యలపై దాఖలయ్యే అర్జీలను వివరించి వాటి పరిష్కారం కోసం ప్రయత్నించే అర్జీదార్ శక్తి కార్యక్రమానికి మీరు అందించే మద్దతు అర్జీదారుల సమస్యల పరిష్కారానికి ఉపయోగపడవచ్చు. ఈరోజు మన దగ్గర ఉన్న అర్జీ: నేను బీటెక్ వరకు చదువుకొని ఉన్నాను. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో నాతో పాటు నా భర్త వెదుళ్ళపల్లి జెడ్పీ హై స్కూల్లో చదువుకొని ఉన్నాడు. ఆ పరిచయాన్ని గుర్తు చేస్తూ నన్ను ప్రేమించడం మొదలుపెట్టినాడు. నన్ను శాస్త్రబద్ధంగా వివాహం చేసుకుని ఉన్నాడు. తర్వాత నేను గర్భవతిని అయినాను. వారి కుటుంబ సభ్యులు నాకు జ్వరంగా ఉన్న సమయంలో ఏదో మందు తీసుకొని వేశారు. అందువలన నాకు ఒకసారి అబార్షన్ అయ్యింది. మరలా నేను గర్భవతిని అవగా నన్ను అబార్షన్ చేయించుకోమని బలవంతం చేసి ఉన్నాడు. కానీ నేను అబార్షన్ చేయించుకోలేదు. ప్రస్తుతము నాకు మగబిడ్డ కలడు. వయస్సు పదకొండు నెలలు. అతను నా పిల్లవాడిది కాకుండా ఎవరిదో డిఎన్ఏ చేయించి పిల్లవాడు నాకు పుట్టలేదు అని గ్రామంలో తెలుపుతున్నాడు. తమరు కనుక నా భర్త కాల్ లిస్ట్ పరిశీలించి నా భర్త గారు నాకు చేసిన ఫోన్ కాల్స్ తీసినచో వాస్తవము తెలియగలదు. ప్రస్తుతము నా భర్త వేరే వివాహము చేసుకొనుటకు ప్రయత్నము చేయుచున్నాడు. నాకు న్యాయం చేయ ప్రార్థన. ఈ అర్జీ ప్రజా సమస్యల వేది ప్రజా సమస్యల పరిష్కార వేదికలో దాఖలైన అర్జీ. ధన్యవాదములు.